జార్జెట్ బ్లౌజ్ని నీట్గా ఎలా జాయిన్ చేసుకోవాలి, నెక్ పట్టి ఎలా కుట్టు వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. జార్జెట్ బ్లౌజ్ మనం కట్ చేసుకునేటప్పుడు రైట్ సైడ్ని వేసి కట్ చేసుకుంటాం కదా, జాయిన్ చేసేటప్పుడు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి ఇలా తీసుకోవాలి. ఇది రైట్ సైడ్ పై వైపునకు ఉంటుంది కదా, ఇలా బ్లౌజ్ పీస్ ఓపెన్ చేసి లైనింగ్ పైన వేసి కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకునే ముందు లైనింగ్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ని ఇలా నీట్గా సర్దుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. మనం కరెక్ట్గా లైనింగ్ వేసి కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి క్లాత్ మనకి ఎక్కడ కూడా ఎక్స్ట్రా ఉండదు కదా, కరెక్ట్గా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇటువైపున క్లాత్ అనేది మనకు కొంచెం తగ్గిపోయింది, ఇది మన కుట్లలో పోతుంది. కావాలంటే చుట్టూ జాయిన్ చేసుకున్న తర్వాత కొంచెం క్లాత్ అతుకులైనా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నెక్ దగ్గర నుండి కుట్టు వేసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలా జాయిన్ చేసుకున్నప్పుడు క్లాత్ని సాగదీయకుండా కొంచెం కొంచెం ఇలా మిషన్ ముందుకి తోసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు నెక్ అలాగే బ్లౌజ్ పీస్ రెండు సమానంగా ఉండాలి. కొంచెం కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ముందు నెక్ రౌండ్ జాయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత చంక రౌండ్ రెండు జాయిన్ చేసుకున్న తర్వాత చుట్టూ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున చంక రౌండ్ జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు పెద్ద కుట్టు పెట్టి జాయిన్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కటింగ్ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చూడండి. కుట్టే ముందు మనం ఎంత నీట్గా సర్దుకొని పెట్టుకున్నా కుట్టేటప్పుడు అక్కడక్కడ ఇలా నీట్గా సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ పెద్ద కుట్టు పెట్టి కుట్టు వేసుకుంటాం కాబట్టి అక్కడక్కడ ఇలా కుట్టు పట్టేసినట్టు అవుతుంది. కొంచెం ఇలా లాగితే కుట్టు తెగుతుంది, ఫ్రీ అవుతుంది అనమాట. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత షోల్డర్ పైన కూడా కుట్టు వేసుకోవాలి. జార్జెట్ బ్లౌజెస్కి అయితే కొంచెం స్టిఫ్గా ఉన్న క్లాత్కి అయితే మనం కుట్టు వేయకపోయినా పర్వాలేదు. ఇలా కుట్టు వేసుకుంటే చూడండి నీట్గా స్టిఫ్గా పట్టుకొని ఉంటుంది. మన షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఈ జార్జెట్ క్లాత్ ఇటువైపుకి చూడండి ఇలా పడిపోతుందేమో అని టెన్షన్ లేకుండా ఉంటుంది. నీట్గా జాయిన్ చేసుకోవచ్చు. కింది వైపున కూడా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. వీడియో చివరి వరకు చూడండి. బ్యాక్ పార్ట్కి నెక్ నీట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బ్లౌజ్ మొత్తం స్టిచ్ వేసుకున్నాక మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి నెక్ పట్టి కుట్టు వేసుకుంటాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ పట్టి ఓన్లీ ఒకటే పట్టి ఉంటుంది. ఒక పట్టిని ఎలా కుట్టు వేసుకోవాలో చూద్దాం. బ్యాక్ డాట్స్ కోసం మనం కట్టించుకున్నాం కదా, ఈ కట్టించుకున్న దగ్గరను ఒక నాలుగు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసుకున్న దానిపై నుండి మనం పెద్ద కుట్టు పెట్టి ముందుగా ఒక సేఫ్టీ కుట్టు వేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఇలా జార్జెట్ బ్లౌజ్ కుట్టు వేసేటట్టయితే ముందుగా ఇలా పెద్ద కుట్టు వేసుకొని ఆ తర్వాతనే డాట్స్ కుట్టు వేసుకోండి, నీట్గా ఉంటుంది. ఒకవేళ ఇలాగే డైరెక్ట్ కుట్టు వేసుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు ఓన్లీ లైనింగ్కి మాత్రమే పడుతుంది డాట్ కుట్టు వేసుకునేటప్పుడు, మెయిన్ క్లాత్కి పడకపోవచ్చు. మెయిన్ క్లాత్కి కుట్టు పడకపోతే పైన క్లాత్ అంతా లేస్తుంది కదా, గుల్లు గుల్లుగా ముడతలు ముడతలు ఉంటుంది. బ్యాక్ డాట్స్ కుట్టు వేసేటప్పుడు స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి, చివరికి వచ్చేసరికి జీరో సైజ్ లెంత్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా డాట్స్ కుట్టు వేసేటప్పుడు సమానంగా పెట్టుకోవాలి. ఈ రెండు చివర్లు సమానంగా పెట్టుకొని చివరికి వచ్చేసరికి జీరో సైజ్ ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. చూడండి ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి, ఈ చివరికి వచ్చేసరికి ఇలా జీరో సైజ్ అంటే కరువు తిరిగినట్టుగా కొంచెం కొంచెం ఇలా జీరో సైజ్ తీసుకురావాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు డాట్స్ పై నుండి కొంచెం ఇలా రబ్ చేసుకోవాలి నీట్గా.
పెద్ద కుట్టు అనేది విప్పేసుకోవచ్చు. డాట్స్ కుట్టు వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేసుకున్న పెద్ద కుట్టు విప్పేసుకోవాలి. ఇలా విప్పేటప్పుడు క్లాత్ ముడతకొచ్చినా పర్వాలేదు, టెన్షన్ ఏం పడకండి. మళ్ళీ ఇలా నీట్గా అనుకోవాలి. నడుం పట్టి కుట్టు వేసుకోవడానికి ఒకటిన్నర ఇంచు వెడల్పున్న క్లాత్ తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ అన్ని నేను మిషన్ పైనే కట్ చేస్తాను. నెక్ పట్టీలు కానీ, నడుం పట్టి, లుక్స్ పట్టి, కాజా పట్టి. నడుం పట్టీలు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్ని జాయిన్ చేసుకోవాలి. ఖర్చు అంతా ఒకే వైపుకి వచ్చేలాగా జాయిన్ చేసుకొని ఈ చివరన ఒక పావించు ఇలా హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఒకవేళ మనం బ్లౌజ్కి పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే మనం నడుం పట్టి వేసుకోకపోయినా పర్వాలేదు. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే నార్మల్ బ్లౌజ్ లాగా పైనుండి కుట్టు వేసుకోకూడదు, అది రాంగ్ సైడ్ నుండే కుట్టు వేసేసుకోవాలి. నడుం పట్టి బ్లౌజ్కి రైట్ సైడ్న పెట్టి కుట్టు వేసుకోవాలి. మనం హోల్డింగ్ చేసుకుని కుట్టు వేసుకున్న ఇటువైపుకు ఉంది కదా, ఈ చివర ఈ బ్లౌజ్కి చివరన పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, నడుం పట్టి చివరన ఈ చివర పెట్టి రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. బ్యాక్ డాట్స్ దగ్గర కొంచెం ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఒక పావించి ఇలా హోల్డింగ్ వేసుకుని కుట్టు వేసుకోవాలి. ఈ డాట్స్ దగ్గర కూడా ఒక పావించి హోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నడుం పట్టి పైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. నడుం పట్టి జాయిన్ చేసేటప్పుడు ఉన్న ఖర్చును కూడా అటువైపుకి ఇలా హోల్డింగ్ వేసుకుంటూ దానిపైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. మనం ఇలా స్టిచ్ వేసుకోవడం అయిపోయిన తర్వాత చూడండి, మనం థ్రెడ్ కట్ చేసేటప్పుడు ఈ నిడిల్కి దగ్గరగా కట్ చేసుకోవద్దు. చూడండి, ఇక్కడ ఈ చివరన ఒక త్రీ ఇంచెస్ అయినా గ్యాప్ వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఇలా కుట్టు వేసే ముందు మనం చూసుకోవాలి. ఇలా థ్రెడ్ పై వైపున అంటే బాబిన్లోది నిడిల్లో థ్రెడ్ పై వైపునకి ఒక మూడు నాలుగు ఇంచులైనా ఇలా పైన ఉండాలి. నేను కొత్తగా టైలరింగ్ నేర్చుకునేటప్పుడు నీడిల్ దగ్గరికి కట్ చేసుకునేదాన్ని. అలా కట్ చేయడం వల్ల నెక్స్ట్ క్లాత్ కుట్టు వేసేటప్పుడు ప్రతిసారి నీడిల్ నుండి థ్రెడ్ విడిపోయేది. నేను థ్రెడ్ తెగిపోతుంది అనుకునేదాన్ని. నాకు ఒక సిస్టర్ చెప్పారనమాట, ఇలా ఇది మీకు షేర్ చేస్తున్నా, మీకు ఉపయోగపడుతుందని. ఓకేనా? నెక్ పట్టి కుట్టు వేసుకోవడానికి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి జాయిన్ చేసుకునే అవసరం లేకుండా ఈ నెక్ పట్టిని ఎలా కట్ చేసుకోవాలో కటింగ్ వీడియోలో చూడండి. స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఒక పావించ్ ఎడ్జ్లో నెక్ పట్టి చివరన ఇలా హోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం థ్రెడ్ చిన్నగా కట్ చేసుకుంటే మన నెక్స్ట్ పీస్ పెట్టి ఇలా కుట్టు వేసేటప్పుడు చూడండి, థ్రెడ్ అనేది మన దగ్గరికి వస్తుంది. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా దగ్గరికి జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు మన దగ్గరికి కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ నెక్స్ట్ పీస్ కుట్టు వేసేటప్పుడు థ్రెడ్ నుండి నీడిల్ విడిపోతుంది, మనం తెగుతుంది అనుకుంటాం ప్రతిసారి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. నెక్ పట్టి చుట్టూ ఇలా ఒక పావించి ఇలా హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. నెక్ పట్టిని మనం ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాం కాబట్టి అంత ఫాస్ట్గా ఏమీ హోల్డింగ్ వేసుకోవడానికి రాదు. కొంచెం కొంచెం నిదానంగా ఇలా హోల్డింగ్ వేసుకుంటూ కుట్టు వేసుకోండి. ఈ రౌండ్ నెక్ ఓన్లీ బ్యాక్ పార్ట్కి కదా, మన ఫ్రంట్ పార్ట్కి ఎలా కుట్టు వేసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. నేను ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా కుట్టు వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తర్వాత ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఈ నెక్ పట్టి ఇలా కుట్టు వేసేటప్పుడు ఇంతకుముందు వీడియోలో చూపించినప్పుడు ఏంటంటే బ్యాక్ది బ్యాక్కి ఫ్రంట్ది ఫ్రంట్ కుట్టు వేసుకుంటే జాయింట్ దగ్గర ప్రాబ్లం అవుతుంది కదా, జాయింట్ నీట్గా రాదు కదా అని. అది మనకి ఖర్చు కనబడకుండా నీట్గా ఎలా జాయిన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ పైన పెట్టి నెక్ పట్టి ఎలా కుట్టు వేసుకోవాలంటే ముందుగా ఇలా చూసుకోవాలి ఫస్ట్.
నెక్ పట్టీని మనం ఇలా బ్లౌజ్ పైన పెట్టినప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఎక్కువ ఉంది కదా. నేను ఎప్పుడైనా ఇలా కట్ చేసేటప్పుడు ఒక వన్ ఇంచ్ అయితే ఎక్కువగానే కట్ చేస్తాను. ఎక్కువ ఉంటే మనం తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు, తగ్గిపోయిందంటే మళ్ళీ అతుకులు వేసుకోవడం నీట్గా రాదు కదా. ముందుగా నెక్ పట్టి కట్ చేసేటప్పుడు ఒక వన్ ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా ఎక్కువగా కట్ చేసుకోవాలి. నెక్ పట్టి చుట్టూ ఒక పావించ్ ఎడ్జ్లో కుట్టు వేసుకోవాలి. చూడండి, నెక్ పట్టి ఇలా జాయిన్ చేసేటప్పుడు మనం బ్లౌజ్ని సాగదీయకూడదు, ఇలా లాగకుండా కొంచెం కొంచెం ఇలా రౌండ్ తిప్పినట్టుగానే తీసుకోవాలి. నెక్ పట్టి జాయిన్ చేసేటప్పుడు పెద్ద కుట్టు కాదు, మీడియం కుట్టు వేసుకోండి. మరి చిన్న కుట్టు కాదు, పెద్ద కుట్టు కాదు, మీడియం కుట్టు వేసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇక్కడ నెక్ పట్టి దగ్గర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఈ నెక్ రౌండ్ చుట్టూ ఇలా కట్ చేయించుకోవాలి. అక్కడక్కడ చుట్టూ ఇలా కట్ చేయించుకోవాలి, దగ్గర దగ్గరికి. థ్రెడ్ కట్ అవ్వకుండా థ్రెడ్ దగ్గరికి కట్ చేసుకోవాలి. బ్లౌజ్ మనం నీట్గా అద్దినట్టు కుట్టు వేసుకోవాలంటే ముందుగా మనం కటింగ్ నీట్గా చేసుకోవాలి కదా. మనకి నెక్ రౌండ్ కూడా నీట్గా రావాలంటే మనం ఇలా కట్స్ ఇచ్చేటప్పుడు నీట్గా కట్స్ ఇచ్చుకోవాలి, దగ్గర దగ్గరగా థ్రెడ్ వరకు కట్స్ ఇచ్చుకోవాలి, థ్రెడ్ తెగకుండా. నెక్ పట్టి చుట్టూ నెక్కును అటువైపుకి ఫోల్డింగ్ వేసుకుంటూ ఇలా రబ్ చేసుకోవాలి నెక్ చుట్టూ. ఇప్పుడు నెక్ పట్టి పైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. నెక్ పట్టి పైన ఒక అన్న కుట్టు వేసుకోవాలి నెక్ చుట్టూ. బ్లౌజెస్కి ఏమైనా డిజైన్ వేసుకోవాలన్నా లేస్ కుట్టు వేసుకోవాలన్నా బ్లౌజ్ని ఉల్టాయించిన తర్వాత వేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. మనం ఇప్పుడు ఈ బ్లౌజ్ పైన కూడా వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కూడా మనకు ఉల్టాయించినంత నీట్గా ఉంటుంది. ఒకసారి మీరు కుట్టు వేసుకున్న తర్వాత చూడండి. ఇలా ఒక అన్న కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని ఇటువైపుకి టర్న్ చేసుకోవాలి. రాంగ్ సైడ్కి టర్న్ చేసి ఈ నెక్కు పట్టి పైనుండి ఒక పెద్ద కుట్టు వేసుకోవాలి. ఈ నెక్కు దగ్గర ఒక రెండించులు వదిలిపెట్టేసుకోవాలి క్లాత్ని. నెక్ పట్టి ఒక రెండించులు వదిలిపెట్టి ఈ కింది నుండి కుట్టు వేసుకోవాలి. ఈ పెద్ద కుట్టు అనేది మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ పెద్ద కుట్టు విప్పేసుకోవాలి. హెమ్మింగ్ కూడా అవసరం లేకుండా ఎలా కుట్టు వేసుకోవాలో నేను ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఈ చివర కూడా ఒక రెండు ఇంచుల వరకు ఇలా వదిలిపెట్టేసి కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్ చుట్టూ మనం లేస్ అయినా కుట్టు వేసుకోవచ్చు, ఏదైనా డిజైన్ లేదంటే పైపింగ్ కూడా కుట్టు వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి మనం బ్యాక్ పార్ట్ని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఆది బ్లౌజ్ నుంచి కూడా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.